నాయనా ప్రతాపసేనుడు వస్తున్నాడు ఇక్కడ
ప్రతాపసేనుడు వస్తాడని ఒకసారి అసలు పడతాను
రాజరాజేంద్రుడానుడా మార్తండా కోటి తేజవంతుడా వినారా, మార్తండా కోటి తేజవంతుడా వినారా. రాజ సురరాజ విభవుడను పూజల హితుడను పుణ్యచరితుడా రాజరాజేంద్రుడానుడా మార్తండా కోటి తేజవంతుడా వినారా. సత్య సౌభాగ్యవంతుడా ఈ జగము నందు సత్యము తప్పకుండేదా, ఈ జగము నందు సత్యము తప్పకుండేదా. పచ్చల తేరును పదపడి నెక్కియు హెచ్చు మదంబుగ ఇందు వచ్చునే రాజరాజేంద్రుడాను మార్తండా కోటి తేజవంతుడా వినారా.
వీడేనవో నా బాడున్న భాడుగవు, ఓ వీడేనవో నా బాడున్న భాడుగవు. అత్త గొట్ట మామ గొట్ట గోట కడాన రాజన్న గొట్ట. వీడేనవో నా బాడున్న బాడుగవు, ఓ వీడేనవో నా బాడున్న బాడుగవు. అయ్యా మహారాజా, మీ బట్టల పేరు, నీ పేరు, మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, మీ కులము, మీరు ఎక్కడ ఉంటున్నారో చెప్పండి.
నా పేరు ప్రతాపసేన మహారాజని అవజనంబులు పొగుడుతుందును. మా తండ్రి సత్యాధీశుడు, మా పట్టణము శ్రీనగరాపురి పట్టణము.
ఆహా, శ్రీనగరము.
నా పేరు ప్రతాపసేనుడు అంటారు.
పెళ్ళి అయిందయ్యా నీకు?
లగ్నము కానులేదు.
నాగుడగాలే.
ఒరే నీకు కాకపోతే నేనేం చేయాలి?
అవ్వా అవ్వ కచుక్కమని పొడతాండే బాంచున్నా.
రంభావూరు శివేనకు ఇటువంటి వారిని పిలిపించి దృంభాన నాట్యము చేయించుము, సభను గావించరా.
అంతేనా? సబలాకి రమ్మిరాజా సరసాము తోటి, సబలాకి రమ్మిరాజా సరసాము తోటి, పౌరులు మెత్తగను అహమాది కూడాగాను. సబలాకి రమ్మిరాజా సరసాము తోడను, మహారాజా, బ్రహ్మ ఊర్వశి మేనక తిలోత్తమ అందరిని తీసుకువచ్చి ఇక్కడ సభను కూడా చేశాము.
అవునా? సభ చేసి ఈ దివ్య సభిక ప్రమద రాజా అంబుగా వింపుమా మతిమంత మత్సభ వారిని రావింపుమా. వివంత విప్రదా సతరప సుతరణి విపుల భీమ సఫల విపట శుభడ పట శుభకరుల పూర్ణ బమ పూర్ణ సభ చేసి ఈ దివ్య సభిక ప్రమద రాజా అంబుగా వింపుమా మతిమంత మత్సభ వారిని రావింపుమా. మతిమంత సభ వారిని రావింపుమా. ఓరి మతిమంత, పెద్దలను పిలిపించి వారి గలమందు పులహారములు వేసి శాస్త్రములు చెప్పండని వాళ్ళ పాదములకు నమస్కరించవలయు.
మహారాజా, అంతేనా మహారాజ్?
హితబంధు జన పౌరోహిత దీన జన నిత్య కృతకోటి సంస్కృతి రాఘవ పౌరి ప్రతిభక్తి విపహోన్నాతి. హితత హిత వినోదన కృత సువీతి హితక బతుల లకము తుకమతుల సరసూర్య లలిత ప్రమద భావిత మూల సపజేసి దివ్య సభిక ప్రమద రాజా వంబుగా వింపుమా.
ఓరి మహారాజా,
మతిమంత, హితములు తెలపండని వేద పండు వేద శాస్త్రములు చెప్పండని పెద్దలను పిలిపించి వారి ద్వంద్వ చరణములకు నమస్కరించి వారిని వేడుకోవలయును. వారందరినీ పిలిపించి సభను గావించు.
చిత్తం మహారాజ్, అంతేనా? ఉన్నానా? ఆయుడనేను పద్యాయుడను నగ ధైర్యుడా బుద్ధుడా వర్యుడరా. ఆయుడనేను పద్యాయుడను నగ ధైర్యుడా బుద్ధుడా వర్యుడను. ఆయుడనేను పాద్యాయుడను నగ ధైర్యుడా బుద్ధుడా వర్యుడరా. కార్య సాధనుడ కనకాంగదమస, కార్య సాధనుడ కనకాంగదమస, ఆయుడనే రాజాయుడరా. ఆయుడనేను పద్యాయుడను నగ ధైర్యుడా బుద్ధుడా వర్యుడరా. వేదశాస్త్ర సంపన్నుడను, వేదశాస్త్ర సంపన్నుడను మధు సుధను చరితము లెయ్యదను. ఆ వేదశాస్త్ర సంపన్నుడను మధు సుధను చరితములెల్లద.
మహారాజా, మీ పట్టణము, నీ పేరు, మరి మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి.
విన్నావా? శ్రీనగరమును పరిపాలించేవాడు ప్రతాపసేన మహారాజు. అతని యొక్క తండ్రి మరణించిన నాటి నుండి ఇక అతనికి చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పినటువంటి యొక్క వారి యొక్క గురువును నేను.
సదురు వస్తుందా నీకు?
నాకు చదువు వస్తుంది.
నాకు సదురు కావాలి.
నీకు చదువు కావాలా?
మాజ లంజ కొడుకును మా అవ్వ లంజే. నన్ను చిన్నప్పుడు మొగ దుజ్జలతోటి నేను కాయబోయినే, నాకు అత్తలేదు సదురు.
బర్ల మేపడానికి వెళ్ళావు, బడికి పోలే.
గొలిపెమున్ను నూకలు పెడతా రుద్దుతా.
పల్లెక బలపం తెచ్చుకో, నీకు చదువు చెప్తా.
బలక గొలిపెము
పలక బలపం తెచ్చుకో, చదువు చెప్తా.
తెచ్చుకున్నాగో, గొలిపెం తెచ్చిన, గొలిపెము
తెచ్చుకున్నావా?
తెచ్చుకున్న గొలిపెము.
ముందుగా అక్షరాభ్యాసము.
ఏంటిది అది? ఓ అరయల్లో
నేను ఓంకారం అనే ఇక అక్షరాన్ని నీకు చెప్పుచున్నాను. ఫస్ట్ ఓంకారం నేర్చుకున్న తర్వాత అన్ని తర్వాత నీకు చెప్తాను.
అంతేనా?
ఓ
ఓ
నమ శివాయ.
నమ శివాయ.
ఇగో ఫస్ట్ అక్షరము సరస్వతి.
కరువత్తది.
ఏ కరువు కాదయ్యా, సరస్వతి.
ఏంటిది అది? కరువత్తది.
ఇది నీకు రాదుగా.
ఇంకేంటిది?
వరదే కామరూపిణి.
పిల్లను ఇంట్లోకు తీసుకరా, ఆడుకుంటాము పాడుకుంటాము.
కొడుకానికి ఇది ఎట్లా చదువు?
వరదే అన్నప్పుడు అన్నాడు.
మరి ఇంకెంత? అరే మరి ఇంకెంత నేర్వాలి లంజోరుగా.
సిద్ధిరి భవతు మే సదా, సిద్ధిరి భవతు మే సదా,
ఏంటిదే? ఏందో అంటాడు మళ్ళీ లంజోడుకు.
అర్మాని
ఏ
సిద్ధిరి భవతు మే సదా, సిద్ధిరి భవతు మే సదా.
నీ గుద్దల పెద్దరవుతూ ఇసిరేస్తాను.
ఏమైనా ఇంత గిట్ట పెడతా, ఏమైనా
బిచ్చల చందు ఉంటే బిచ్చ పెట్టేసి గుద్దెదన్.
ఇక నీకు బుద్ధి రాదు, ఇక నీకెడ చదవస్తుంది?
అబ్బో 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 అబ్బో, నా చిరారు నా చిరారు.
ఒక ఆటకు లేకుండా మంచిదే అయ్యా. మేము మేము కడతాం బాపు.
అరే నువ్వు కాల్చాను అబ్బా మా మంగోని.
ఇదిగో నీకు చదువు రాదు కానీ కాకాల కృతం పెట్టాలా?
అయ్యా పెట్టు.
నీకు రాదు కానీ ఇప్పుడే ఇదిగో ఈ శ్రీనగరం పరిపాలించేవాడు ప్రతాపసేన మహారాజు.
చెప్పు.
పెంచి పెద్ద చేశాను, విలువిద్యలు నేర్పాను, వయసుకొచ్చాడు, ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. అతనికి పెళ్లి లేదు.
పెళ్ళి లేదు.
పెళ్లి లేదు కాబట్టి అతనికి ఎక్కడైనా పిల్లని చూసి పెళ్లి చేయాలని నా కోరిక.
అంతేనయ్యా? యబ్బా యబ్బా.
పరుగు మీ గురువు వచ్చాడు.
అయ్యా మహారాజా,
ఆమత్య
మీ గురువైన వచ్చాడయ్యా, మీకు చదువు చెప్పే గురువు వచ్చాడు, మన దర్బార్ కాడ నిలబడ్డాడు.
మిత్రమా, నా తండ్రి తల్లి చనిపోయిన దారాభ్యము నుండి చిన్న పిల్లవానప్పుడే నా తల్లి నా తండ్రిని కోల్పోయాను. అప్పటి నుండి విద్యాభ్యాసం నన్ను పెంచి పెద్ద చేసి విద్యను నన్ను అభ్యసింపచేసి నన్ను ఇంతటి వాడిని చేశాడు మా కులగురువు.
అంతేనా?
నా తల్లి తండ్రితో సమానమైనటువంటి వాళ్ళు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్న సామెతగా నా గురువు ఏం చేశాడా? చాలా దివసములవుతుంది అతడు రాక. అయినా ఎందుకు వచ్చాడో సమస్యలకి రావింపు చేయండి.
అయ్యా మహారాజా, చారు ఓ చారు, మహారాజు రమ్మన్నాడు.
సరే వెళదాం పదు.
దా నా ఇంటికి పట్టుకోరా.
ఆచార్యులకు అభివందనములు.
దీర్ఘాయుష్ మంగళ శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఏయ్ ఓరి ఆమత్య,
అయ్యా
సింహాసనం వేయు దొరుకుతలేదే. గురువరేణ్య, కుశలమే కదా?
కుశలమే కుశలమే, మీ వారందరూ క్షేమమేనా? మేమెల్లరూ క్షేమంగానే ఉన్న వాళ్ళం.
మీరు వచ్చిన తోడనే మా పట్టణమెల్లా పావనమయ్యాది, మా జన్మ ధన్యత కాంచను కదా. దండము శ్రీ గురువర్య, దండము వేదాంత వేద్య దయగుణ సాంద్ర, దండము మీరాకడకు నిండు ముదం వాయ మాకు నిర్మల చరిత. ఆ ఆ గురువరేణ్య, మీరు వచ్చిన తోడని మా పట్టణం ఇలా పావనమాయది, మా జన్మ ధన్యతగాంచను. నీ ద్వంద్వ చరణంబులకు వందనం పిడుచున్నాను. మీరు ఎందుకు వచ్చారో దాచకుండా నాకు విన్నవించండి.
చెప్పవలైనా?
వచ్చిన కారణం ఏంటో.
ధరణి శనకమాట నెరిగిల్తా వచ్చితి రాజమరీయా. ధరణి శనకమాట నెరిగిల్తా వచ్చితి రాజమరీయా. రాజా ధరణి శనకమాట నెరిగిల్తా రాజవర్యా శుభకరమౌను నా మాట చెవిలతో విన్నాను రాజవర్యా.
ఓ
మహారాజా, నేను ఒక్క మాట నీకు చెప్పాలని, ఒక శుభవార్త నీకు వినిపించాలని నీ వద్దకు వచ్చాను.
నా మాట వింటే నీకు శుభము కలుగుతుందన్నారా?
ఆ
అది ఏమి వార్తాయో ఆనందముగా తెలుపు గురువరేణ్యా. గురువరా అది ఏమి వార్తాయో ఆనందముగా తెలుపు గురువరేణ్యా. సాధు హృదయ పూర్వకముగా వినియేదా మీ మాట గురువరేణ్యా. నాదు హృదయ పూర్వకముగా వినియేదా మీ మాట గురువరేణ్యా. గురువరేణ్య, నా మాట వింటే నీకు శుభము కలుగుతుందన్నారు. అది ఎట్టి వార్తయో ఎట్టి సమాచారమో మీరు చెప్పండి. నా హృదయ పూర్వకముగా మీరు చెప్పినటువంటి మాట వినియదను.
నేను చెప్పే మాట ఏంటంటే, పెళ్లి లేకను నీవు ఎన్నాళ్ళు తెలవయ్యా రాజవర్యా. పెళ్లి లేకను నీవు ఎన్నాళ్ళు తెలవయ్యా రాజవర్యా.
సాటి వాణిది విన్నాను వసుదాలో,
సాటి వాళ్ళు ఇది విన్నాను సలవితో నవ్వేరు రాజవర్యా.
సాటి వాణిది విన్నాను వసుదాలో నా పేరు.
సాటి వాళ్ళు ఇది విన్నారు సలవితో నవ్వేరు రాజవర్యా. ఓ ప్రతాపసేన మహారాజా, ఈ యొక్క శ్రీనగరానికి అధిపతివి మహారాజువు, పెళ్లి లేక నువ్వు ఎన్నాళ్ళు ఉంటావు?
గురువరేణ్య,
నీకు నేను ఒక అమ్మాయిని చూశాను, అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను, నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఏ గురువరేణ్య, వలలచునేని దివరకే తెలిపిదినయ్యా గురువరేణ్య. వలదల్చు నేను దివరకే తెలిపిదినయ్యా గురువరేణ్య.
నన్ను బలిమి చేయుట మీకు భవ్యంబుగాదయ్యా గురువరేణ్యా. ఓ గురువరేణ్య, ఈ శ్రీనగరాపురి పట్టణములో కాంచనమాల, స్వర్ణమాల, స్వర్ణమంటే బంగారముతో దాపినటువంటి బంగారము దాపినటువంటి ఒక మాలతో సమానమైనటువంటిది. ఆ కా అదిగదిగో వస్తుంది కాంచనమాల. నా కన్నులో తళ తళ తళకున మెరుస్తుంది స్వర్ణమాల. నా మూల గృహలక్ష్మి, నా వంశ పావనురాలు, నా కాబోయే అర్ధాంగి. ఆ కాంచనమాలను కాంచనమాలను నా భార్యగా నేను అంగీకరించాను. ఆమె నా కాబోయే భార్య, ఆమె నా ఇల్లాలు. ఆమె ఉండగా నేను ఎవరిని పెళ్లి చేసుకునేవాడిని కాదు. వేరే స్త్రీతో నాకు సంబంధం లేదు. నేను వలదని నీకు ఎన్నోసార్లు చెప్పాను.
అది కాదయ్యా,
నన్ను బలిమి చేయుట మీకు భవ్యంబుగాదయ్యా గురువరేణ్య. నన్ను బలిమి చేయుట మీకు భవ్యంబుగాదయ్యా గురువరేణ్య. ఓ గురువరేణ్య, కాంచనమాల ఉండగా నాకు వేరే స్త్రీతో పెళ్ళాడేవాడిని కాదు. నీకు వలదని ఎన్నోసార్లు చెప్పాను. నేను పెళ్లి చేసుకోను, నాకు పెళ్లితో అవసరం లేదు అని ఎన్నోసార్లు చెప్పినా మరలా అదే మాట మాట్లాడుచుంటివి.
ఇదిగో కుంతాలేశుని పుత్రి కాంతామతిని నీకు రాజవర్యా. ఆ కుంతాలేశుని పుత్రి కాంతామతిని నీకు రాజవర్యా. నేను ఇంత లోపల ఇంకా కుంతాలేశుని పుత్రి కాంతామతిని నీకు రాజవర్యా.
నువ్వు ఇంత లోపల
నేను ఇంత లోపల నిత్యాయించి ఇటు వస్తి రాజవర్యా. నేను ఇంత లోపల నిత్యాయించి ఇటు వస్తి రాజవర్యా. ఓ మహారాజా, కుంతలేశుని యొక్క పుత్రిక కుంతలేశ మహారాజు యొక్క కుమార్తె కాంతామతిని మాట్లాడాను.
ఏమంటివి? ఆ
ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను.
కుంతలేశ మహారాజు కుమార్తె అయిన కాంతామతిని తీసుకువచ్చి నాకు పరిణయము చేస్తారా?
ఆ
ఆ గురువరేణ్య, ఏమల్లాను మాతమును వినువా గురువరేణ్య. గురువరా, ఏమల్లానుడినే అమతమును వినువా గురువరేణ్య.
నన్ను బలిమి చేయుట మీకు భవ్యంబుగాదయ్యా గురువరేయ్యా. గురువర్యా, మూర్ఖుడన్నా, కఠిన చిత్తుడన్నా, దుర్మార్గుడన్నా మీరు ఏమన్నా అనండి, నేను ఆ మతమును మాత్రం విడిచేవాడిని కాదు. ఆ కాంచనమాల గృహలక్ష్మి, నా వంశ పావనురాలు, నా మూల గృహలక్ష్మి, నా హృదయ రాణి, నా హృదయ రాణి. ఆ కాంచనమాలను విడిచిపెట్టి వేరే స్త్రీని పెళ్లి చేసుకునేవాడిని కాదు.
పెళ్లి లేఖలు గురువు చెప్పిన మాట కునుమారు పలుకుట రాజవర్య. గురువు చెప్పిన మాట కునుమారు లేక గురువు చెప్పిన మాట కునుమారు పలుకుట రాజవర్య. నీ పూటల నాకెట్టు వస్తుంది నా మాట నమ్ముని గురువరేయ్యా. నీ పూటల నాకెట్టు వస్తుంది నా మాట నమ్ముని రాజవర్య. ఓ మహారాజా, నేను గురువును.
ఏమంటిరి?
మీ యొక్క తండ్రి తల్లి మరణించిన నాటి నుండి పెంచి పెద్ద చేసి ఇక విలువిద్యలు చెప్పినట్టు ఒక నేను గురువుని కదా, నా మాట నువ్వు వినాలి.
ఆ
ఒకవేళ నా మాట వింటే నీకు శుభము కలుగును. నా మాట వినకపోతే నువ్వు చెడిపోతావు.
నా మాటే వినండి గురువరేణ్య, చెడిపోవడం కాదు, నాకా విలయాలి. ఆ కాంచనమాల ఉండగా నాకు పెళ్లి వలదు అని ఎన్నోసార్లు చెప్పాను మీకు, హితవులు చెప్పినా నా మాట వినకుండు మళ్ళా కుంతలేశ మహారాజు బా కుమార్తెను నేను మాట్లాడి వచ్చానంటారు. నాకు పెళ్లి వలదు, పెళ్లితో అవసరం లేదు. కాంచనమాల నా కాబోయే భార్య కాంచనమాల.
ఇదిగో వెలయాలి అంటే భోగంది.
ఆ.
చూడు, మీరు మహారాజులేంటి, ఆ భోగం నన్ను ప్రేమించడం ఏంటి? నాకు పెళ్లి వద్దు, ఏది వద్దు, ఆమె నా సర్వస్వము, ఆమె నా భార్య, ఆమె అన్నిటికీ ఆమె అన్నావు. కానీ భోగం వలన నమ్మకూడదు. సర్వమును లాక్కొని సన్యాసిగా చేసి సిప్పచేతికిచ్చి పంపేవాళ్ళు ఆ వేశ్యలు. వేశ్యల మాట నమ్మవద్దు. నేను పెళ్లి చేస్తాను, తప్పకుండా నువ్వు పెళ్లి చేసుకోవాలి.